ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో నారాయణాయ. శిష్యులను చూసి, నాయనలరా, మనం పతంజలి మహర్షి గారి యొక్క సమాధి పాదంలో 8వ సూత్రమైనటువంటి విపర్యో మిథ్యాజ్ఞానం అతద్రూప ప్రతిష్టం, విపర్య వృత్తి అనేది ఒక మనోబలహీనత అని చెప్పుకున్నాం. ఇది అందరిలోనూ జనముల సామాన్యులని, ధనవంతులని ఇలాంటి వారు తేడాలు లేకుండా అందరిలోనూ ఈ వృత్తి ఉంటుంది. అయితే జ్ఞానులో మాత్రం ఇలాంటి వృత్తి ఉండదు. ఎందుకంటే జ్ఞానులు జ్ఞానాన్ని సిద్ధించుకున్నారు కాబట్టి ఏది వాస్తవమో ఏది అవాస్తవమో గ్రహించే శక్తి వారికి ఉంటుంది. అదేవిధంగా మనం సాత్వికులకు కూడా ఇలాంటి గుణం తక్కువ ఉండవచ్చు. ఈ యొక్క భ్రాంతి ఇది ఒక మిథ్య. మిథ్య అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భ్రమించడం. రజోతమో గుణాలు కలిగిన వారిలో మాత్రం అధికంగా ఉంటుంది. ఈ యొక్క సూత్రం గురించి కొంతవరకు చర్చించుకున్నాం. జీవితమే ఒక భ్రాంతి అనేలా కొంతమంది బతుకుతూ ఉంటారు. వారెవరంటే ఎటువంటి కార్యక్రమములు చేపట్టినా వాటిని సరైన పద్ధతిలో నిర్వహించలేక, దానికి ఒక ప్రణాళిక అంటూ క్రమశిక్షణ అనేది లేకుండా ఇచ్ఛారీతిలో ప్రవర్తించడం వల్ల వారి జీవితం దుర్భరమవుతుంది. అలాంటి సమయంలో ఈ జీవితం మిథ్య అని భ్రాంతి చెందడం అది వారికి శ్మశాన వైరాగ్యం లాంటిది. కానీ జ్ఞానులు అనుకునేటువంటి మిథ్య అనేది మాత్రం మానవ జీవితంలో అతి ఉన్నతమైనటువంటి మానసిక సమస్య అని జ్ఞానులు తెలియజేస్తారు. యోగ జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కరికి కూడా వారి దృష్టిలో మానవులందరూ సమానమే. అంటే దైవం ఏ విధంగా సర్వమానవ సర్వజీవులను ఆయన సమదృష్టిలో చూస్తాడో జ్ఞానులు కూడా సమదృష్టినే కలిగి ఉంటారు. అంతేకాదు సమభావన కూడా కలిగి ఉంటారు. వారికి ఇటువంటి భ్రాంతి అనేది ఉండదు. వారు పరిపూర్ణజ్ఞులు కాబట్టి వారికి ఈ ప్రపంచమే ఒక మిథ్య అనే జ్ఞానం వారిలో ఎప్పుడూ నిండిపోయి ఉంటుంది. ఆ స్థితిని వారు దాటేసి కూడా ఉంటారు. దైవం అనేది శాశ్వతమైందని వారి ఆత్మను నిలుపుకొని కూడా ఉంటారు. భౌతికంగా మనం కొన్ని ఉదాహరణలు చెప్పుకున్నాం. అయితే మానవ జీవన విధానంలో మానసిక సమస్యలతో అనేక విధాలైనటువంటి మనోవ్యధలతో చిన్న వయసులోనే బాధపడేవారు అధికంగా ఉన్నారు. దానికి కారణం సమాజంలో ఒత్తిడి పెరిగిపోవడమే. మనసు పైన అనేక రకమైనటువంటి ఆందోళనలు నింపుకొని అందుచేత దానికి పరిష్కారం లేదు అనుకుని బాధపడుతూ ఉండే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. సమయంలో వారికి ఒక జీవితం నరకంలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ జీవితం అనేటువంటి చివరికి ఆ యొక్క దశకు కూడా చేరుకుంటారు. ఈ విపర్య వృత్తి అనేది చాలా ప్రమాదకరమైంది, చాలా దుఃఖకరమైంది అని అందరూ గ్రహించేటట్లుగా మనం బోధనలు చేయాలి. మనం సాధన పాదంలో 33వ సూత్రం చూసుకున్నాం. వితర్క భావనే ప్రతిపక్ష భావన అని తెలుసుకున్నాం. అంటే వితర్కంగా దానిని ఆలోచించే వారందరూ కూడా కష్టాలకు లోనవుతూ ఉంటారు. అటువంటి అప్పుడు వారు దానికి ప్రతిపక్ష భావన ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. అంటే ప్రతిపక్ష భావన అంటే అర్థమేమి? భగవంతుడు ఎటువంటి ధర్మాన్ని అయితే సృష్టించాడో ఆ ధర్మాన్ని ఆచరించడం అనేది ప్రతిపక్ష భావన. ఈ వృత్తికి కూడా అలాంటిది అవసరం. భౌతిక ప్రపంచం మిథ్య అన్నప్పుడు ఇంకెందుకు జీవించాలి మనం? కోరికలు, ఆనందాలు, సంతోషాలు ఇవన్నీ లేకుండా మానవ జీవితానికి అర్థమేముంది? ఉన్నంతలో హాయిగా గడిపి అనుభవించి సర్వసుఖాలు అనుభవించి చనిపోయేది ఎలాగో చనిపోతాం కనుక ఇప్పుడు అన్నీ అనుభవించి చనిపోతాం ఏమైంది అనేటువంటి ధోరణిలో విపరీతమైనటువంటి ఆలోచనలతో ఇటువంటి భ్రాంతిలో పడిపోయి ఈ శరీర సుఖాలే అతి ముఖ్యమైన భ్రమిస్తూ జీవించేవారు ఇలాంటి భావనకు లోనవుతూ ఉంటారు. చాలా తెలివి, చాలా నేర్పు, అనేక విద్యలలో నైపుణ్యము అన్నీ ఉన్నా కూడా ఒక చిన్న గుణం లోపిస్తే అది దేనికి కొరగాకుండా పోతుంది. దీనికి సంబంధించి మీకు ఒక చిన్న కథ చెబుతాను. సింహపురి అనేటువంటి ఒక గ్రామంలో రమణమూర్తి అనేటువంటి ఓ వ్యక్తి ఉండేవాడు. అతనికి యుక్త వయసు రాగానే అనేక విద్యల్లో కూడా అతను ప్రావీణ్యం పొందాడు. తల్లిదండ్రులు వృద్ధులవడంతో వారిని ఎలాగైనా కాపాడాలి అని సంపాదన అనేది సాధించాలని అనేక ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాలన్నీ కూడా ఎటువంటి ఫలితాన్ని ఇవ్వలేదు. అతనికి సరైనటువంటి జీవన విధానం ఏర్పడలేదు. చేయడానికి అతను మనసులో నిర్మించుకున్నటువంటి ఒక పదవి రాలేదు. ఆ పదవి కోసం అతను ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయితే అతనికి ఎందుకు రాలేదు అనేటువంటి అనుమానం అతనిలో బలంగా ఏర్పడి జీవించడమే వృధా, ఎందుకు నాకు ఇలా జరుగుతూ ఉంది, నేను ఎందుకు సంపాదించలేకపోతున్నాను అనే భావంలో మునిగిపోయాడు. అదే సమయంలో రాజ్యానికి రాజు అయినటువంటి సురేంద్రవర్మ ఒక చాటింపు వేశాడు. గారికి మంత్రి ఉన్నాడు సలహాలు ఇవ్వడానికి, కానీ తనకు విషయాలలో సలహాలు ఇవ్వడానికి ఒక తెలివైన వాడు కావాలి అని అతనికి మంచి జీవన వృత్తి కూడా ఏర్పాటు చేస్తానని ప్రచారం చేశాడు. ఇందులో భాగంగా విద్యాధికులు రోజును నిర్ణయించి ఆ రోజు రమ్మని తెలియజేశారు. అది ఈ వ్యక్తి కూడా విన్నాడు. వారి గ్రామంలో కూడా చాటింపు విని ఇతను రాజుగారి ఆస్థానానికి బయలుదేరాడు. రాజుగారి ఆస్థానానికి వెళ్ళగానే ఆ రోజు అనేక మంది పెద్ద సంఖ్యలో ఆ యొక్క పదవి కోసం వచ్చారు. అంటే ఇతనికి ఆ యొక్క పదవి చాలా అవసరం. ఎందుకంటే ధనం అవసరం. ధనం అనేది తన భార్య బిడ్డలను పోషించడానికే కాకుండా తల్లిదండ్రులను కూడా అవసరాలు తీర్చాలి కాబట్టి, వాళ్ళని కూడా పోషించాలి కాబట్టి ఇది ధనం సంపాదించాలనేటువంటి ధ్యేయం ఎప్పటి నుంచో ఉంది. అందుకే చాలా త్వరగా వెళ్ళి ముందు కూర్చున్నాడు. వరుసలో ముందు ఉండడం వల్ల ఇతన్ని లోపలికి పిలిచారు. ఇక్కడ రాజు మంత్రి ఇద్దరున్నారు. వారు ఒక రెండు ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలకు ఇతను జవాబు చెప్పాడు. చెప్పిన తర్వాత వెలుపలికి వచ్చేసాడు. తర్వాత తాను కూర్చున్నాడు తన యొక్క స్థానంలో. తన స్థానంలో కూర్చోగానే అందరూ వరుసగా ఒక్కొక్కరు లోపలికి వెళ్తూ వచ్చారు. అందరి వంతు అయిపోయింది. ఇప్పుడు రాజుగారు మంత్రి వచ్చి మీరందరూ ఇలాగే కూర్చోండి, మళ్ళీ పిలుస్తామని చెప్పారు. ఇంకొక చిన్న పరీక్ష ఉంది, దానిని మీరు ఎదుర్కొన్న వాళ్ళకి ఈ పదవి ఇవ్వబడుతుంది అని చెప్పాడు మంత్రి. తర్వాత వెంటనే మరలా ఒకరొకరినే పిలవడం ప్రారంభించారు. అయితే మొదటిలో కూర్చున్న ఈ యొక్క వ్యక్తిని పిలవకుండా పక్కనున్న అతన్ని పిలిపించారు. ఆ తర్వాత ఆ విధంగా వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్కరే వెళ్తూ ఉన్నారు. అందరూ వెళ్ళి ఒక్కొక్కరు బయటికి వస్తున్నారు. ఆ వచ్చే వారి చేతిలో చిన్న ధన సంచి కూడా ఉంది. అందులో కొంత ధనం నింపి పంపిస్తూ ఉన్నారు. ఇతని వంతు రానే లేదు. ముందు వెళ్ళాను, ముందు జవాబు చెప్పాను, ముందు నేను మాట్లాడాను కదా, నన్ను ఎందుకు ఇంకా పిలవలేదని తపన ఇతనిలో పెరిగిపోతూ ఉంది. ఆందోళన కూడా పెరుగుతుంది. అయ్యో ఇక రాదేమో నాకు, నేనేం చెయ్యాలి, నన్ను ఎందుకు పిలవలేదు, నేను సరిగ్గా చెప్పలేదా, జవాబు చెప్పలేదా అనేటువంటి భావం ఇతనిలో మనసులో ఆత్మన్యూనతగా పెరిగిపోయింది. అయితే ఇంక తప్పదు, వేచి కూర్చున్నాడు. అలా అందరూ వెళ్తున్నారు వస్తున్నారు. ఇంకొక ఇద్దరున్నారు ఇతనికి ముందర. వాళ్ళని పిలవడానికి ఇతను మూడో వ్యక్తి, లాస్ట్ చివరి వ్యక్తి కూడా ఇతనే. ఒకడు కూడా లోపలికి వెళ్ళాడు. అతను కూడా బయటకు వచ్చాడు. ఆ తర్వాత కాసేపు ఎవరిని పిలవలేదు. ఈ వ్యక్తి ఏమనుకున్నాడంటే, నేను చెప్పిన సమాధానాలు రాజుకు నచ్చలేదేమో, మంత్రికి నచ్చలేదేమో, అందుకే నన్ను పిలవలేదు, ఇంకా నాకు ఈ ఉద్యోగం రాదు, ఇది కూడా పోయినట్లే అని రాను రాను మనో తీవ్ర రూపంలో ఆవేదన చెందుతూ బాధపడిపోయాడు. ఇక ఇక్కడ కూర్చుంటే ప్రయోజనం లేదని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వ్యక్తి కూడా లోపలికి మళ్ళీ పిలిచారు. అతను వెళ్ళాడు, బయటకు వచ్చాడు. చివరగా ఈ వ్యక్తి కోసం చూస్తే ఇతను లేడు. అక్కడున్న సైనిక భటుని పిలిపించి ఇక్కడున్న చివరి వ్యక్తి ఎక్కడా అని అడిగాడు. అతను వెళ్ళిపోయాడు మహారాజా మంత్రి గారు అని తెలియజేశాడు. అని చెప్పి సత్యనిష్ఠుడు, చూశారా నాయన, ఇతను ఎందుకు ఆ ఉద్యోగం పొందలేకపోయాడు?
రాజుగారి ఉద్దేశంలో ఆ ఉద్యోగం ఇవ్వాలని, ఇతనికే ఇవ్వాలని నిశ్చయంగా ఉంది. కానీ మిగతా వారిని అందరినీ సంతోషపరచాలి కాబట్టి కొద్దిపాటి ధనమిచ్చి పంపేశాడు. ఈ వ్యక్తిని ఆ పదవిలో నియమించాలి అని రాజు మంత్రి ఇద్దరు కూడా నిర్ణయించుకున్నారు. కానీ ఇతను వెళ్ళిపోయాడు తొందరపడి. ఎందుకు వెళ్ళిపోయాడు? ఇక్కడ ఏం లోపించింది ఆ వ్యక్తిలో? ఏ భ్రాంతిలో పడిపోయాడు అని సత్యనిష్ట గురువు అడగగానే శిష్యులు, గురువు గారు, ఈ రాజు మంత్రి కలిసి అడిగినటువంటి ప్రశ్నలు ఏమిటి అని అడిగారు. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయనలారా, నేను అడుగుతున్న ప్రశ్న ఏమిటి, మీరు నన్ను అడిగే ప్రశ్న ఏమిటి అంటే మీలో కూడా అది లేదు, అది లోపించింది, మీరు కూడా భ్రాంతిలో పడిపోయారు అన్నాడు. అయితే గుణనిధి, మందాకిని వీరు మాత్రం ఆ ప్రశ్న అడగలేదు, వారు నెమ్మదిగా కూర్చున్నారు. సత్యనిష్ఠుడు అందుకు సమాధానం చెప్పి, నేను అడిగిన ప్రశ్నకు ముందు మీరు జవాబు చెప్పండి అన్నాడు. ఇప్పుడు మందాకిని పైకి లేచి, గురువుగారు, ఏదైనా ఒకటి పొందాలి అంటే అది మనకు లభించేంత వరకు సహనం వహించాలి. సహనం అనేది లోపించిందంటేనే ఇలాంటి సమస్యలు వస్తుంది అని చెప్పింది. అప్పుడు గురువు సంతోషించి, అమ్మా, నువ్వు చక్కగా అర్థం చేసుకున్నావు, అదే ఆ వ్యక్తిలో లోపించినటువంటి గుణం. ఇంకా కొద్ది క్షణాలు అక్కడ వేచి ఉండుంటే రాజుగారు ఇతనికి ఆ యొక్క పదవి ఇచ్చి ఉండేవాడు, ఇతను ధన సంపాదనతో సర్వసుఖాలు అనుభవించి ఉండేవాడు. ఇప్పుడు మన వాళ్ళు కూడా అటువంటి దీన్ని ఆలోచించలేకుండా సూక్ష్మజ్ఞానులని పోకుండా వీరి ఆతురత అంతా కూడా ఏం ప్రశ్నలు అడిగారు అనే దానిపైనే ఆలోచిస్తున్నారు. సేపు వీళ్ళు ఆలోచిస్తున్నది ఏమిటి? ఏం ప్రశ్నలు అడిగారు, ఏం ప్రశ్నలు అడిగారు అంటే వీళ్ళలో కూడా సహనం లోపించింది. సహనంగా ఉంటే గురువు జవాబు చెప్తారు కదా అనేటువంటి గురువు భక్తి లేదు, గురువు మీద నమ్మకం లేదు, గురువు మీద గురి లేదు, గురువు మీద విశ్వాసం లేదు. సో ఇవన్నీ కూడా అసహనం. సహనం అనేది ఒక గొప్ప గుణం. అలాంటి సహనం ఉంటే ఎలాంటి భ్రాంతి మానవులలోకి రాదు. ఓర్పు, సహనం అనేది మనం సహజంగా భూదేవితో పోలుస్తాం. భూమాత చాలా ఓర్పు కలిగినది. అదేవిధంగా స్త్రీలను కూడా ఓర్పుతో పోలుస్తారు. స్త్రీలు, కుల స్త్రీలు సహజంగా చాలా ఓర్పు వహిస్తారు అనేక విషయాల్లో. పురుషులు తొందరపడినంత ఇదిగా స్త్రీలు తొందరపడరు. స్త్రీలను కూడా భూమాతతో పోలుస్తారు అని సత్యనిష్ఠుడు చెప్పి, ఇక్కడ రాజుగారు మంత్రి గారు ఏ ప్రశ్నలు అడిగారు అన్నది కావాల్సింది. వ్యక్తి ఇంతకాలం ఏ పదవి పొందకపోవడానికి కారణమేమి అంటే ఇతను ప్రయత్న లోపమైతే లేదు, మంచి నాలుగు గుణం ఉంది, విద్యాధికుడు, విద్యాజ్ఞానం బాగుంది, వ్యక్తి నిజాయితీపరుడు కూడా, నీతిపరుడు, అనేక విషయాలను సులభంగా పరిష్కరించగలటువంటి జ్ఞానం ఉన్నవాడు కూడా ఇంత జ్ఞానం ఉండి, ఇంత చదువు ఉండి, ఇంత ఉండి ఆ వ్యక్తి పొందలేకపోవడానికి కారణం ప్రతి చోట సహనం కోల్పోవడమే, తన మీద తనకు విశ్వాసం కోల్పోవడమే. తాను ఎలాగైనా ఆ యొక్క పదవిని పొందుతాను అనేటువంటి ఆత్మవిశ్వాసం లోపల బలంగా ఉంటే ఇలాంటి బలహీనతలకు మానవులు లొంగరు. అంటే విపర్య వృత్తి ఇలాంటి వారి మీద ఎక్కువగా ప్రభావం చూపుతుంది, జ్ఞానుల మీద ప్రభావం చూపదు. జ్ఞానులకు ఆ భ్రాంతి కలగదు. మనుషులకు మాత్రమే, అంటే ఎవరిలో సహనం లోపిస్తుందో, అసహనం ఎక్కువగా పెంచుకుంటారు, వారు ఖచ్చితంగా ఇలాంటి స్థితులు కోల్పోయి ఉన్న జీవితాన్ని కూడా దుఃఖమయం చేసుకుంటూ ఉంటారు. ప్రస్తుత సమాజంలో కూడా ఆ విధంగానే మానవులందరూ కూడా ఈ కలియుగ మహత్యం వలన ఇలాంటి భ్రాంతుల్లో పడి తమ జీవితాన్ని దుఃఖమయం చేసుకుంటూ ఉన్నారు. కనుక మీరు సమాజంలో తిరిగి ఇలాంటి భ్రాంతిని వారిలో పోగొట్టాలి అని సత్యనిష్ఠుడు చెప్పి ఆ రోజు చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.